Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కార్తీక వనభోజనాలు తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ founder మరియు స్టేట్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్లో చాలా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళా మ్యారేజ్ బ్యూరోలు మరియు పురుషులు మ్యారేజ్ బ్యూరోలు, స్టేట్ కమిటీ సభ్యులు, అన్ని కమిటీ సభ్యులు కార్తీక వనభోజనంలో పాల్గొనడం జరిగింది.
శేఖర్ గౌడ్. శేఖర్ లేడా ఈడ? ఆ చీర ఇక్కడి.
ఎట్లయితే ఏముంది?
7.
7 అయితే. లేదు, పెరుగు.
ఎన్ని? ఆరా? అమ్మాయి రా.
పాప ఇక్కడ రా.
దా. దా, ముందుకు రా.
తీసుకోండి, బ్యాగ్ తీసుకోండి.
ఆకుల రజని. ఆకుల రజని, ముదిరాజ్ కమ్యూనిటీ ప్రెసిడెంట్.
మేము ఎప్పుడు ఫస్ట్
రామ్మా, దా. దా. ఇగో అమ్మా, ఇగో ఇలా బుద్ధుడి విగ్రహం ఉంది. నెల రోజులు ఇక్కడ పెట్టి, నెల రోజులు ఇక్కడ పెట్టి.
ఇందులో కృత్తిక మాసం వస్తేనే వనభోజనాలని మనం ఏర్పాటు చేసుకుంటాము.
చెప్పండి.
దేవతలు అందరూ వచ్చి ఇట్లా చెట్ల కింద కూర్చొని అందరు కలిసి భోజనం చేసేవాళ్ళంట. వచ్చి ఒక్కొక్కటి వదిలేసి వెళ్ళిపోయారంట పైకి. అవన్నీ మనకు కలిసి వస్తాయని అందరం కలిసి చెట్ల కింద కూర్చొని భోజనం చేస్తే ఆ పుణ్యాలన్నీ మనకు వస్తాయనేసి అదొక నమ్మకం అనమాట మన అందరికీ. అంటే చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. మనము ఎంతో మంది కలిసి తిరుగుతూ ఉంటాం, అందరినీ ముట్టుకుంటాం, అందరినీ చేస్తూ ఉంటాం. అది కాకుండా ఉండడానికే ఇలా వనభోజనాలు చేసిన చెట్ల కింద ఏదైనా గ్రహాలు ఉన్నా ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయని ఒక నమ్మకం అన్నమాట.
కూర్చున్న అక్క చెల్లెళ్ళందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా మన వ్యవస్థాపక అధ్యక్షుల వారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారము. మనం అందరం ఇక్కడ కార్తీక వనభోజనాలు అనేది పెట్టుకున్నాము. ఈ మాసం మొత్తం ఉండేది రాధ.
రాధ అంటే అమ్మవారి మాసం. నెక్స్ట్ వచ్చే మాసం కృష్ణుడు. మనం ఏదైనా రాధాకృష్ణుడు అనేసి, సీతారాముడు అని ఆడవాళ్ళకు ప్రత్యేకత దేవుళ్ళే ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ మాసం కూడా రాధా మాసం అన్నమాట. ఆ కృత్తికా నక్షత్రం అనేసి మనము అందరము ఆ నక్షత్రంతో అమ్మవారి గౌరీదేవిని పూజిస్తాము. ఆ శివ పార్వతులని, విష్ణుమూర్తిని వాళ్ళని పూజిస్తాము కదా. అదే మాదిరిగా మెయిన్ గా ఇది స్టార్ట్ అయింది ఏంటంటే మనము వన భోజనాలు అనేది ద్వాపరయుగంలో స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి మన కర్ణుడితో స్టార్ట్ అయ్యింది. ఇది కర్ణుడు. కర్ణుడు ఏంటంటే ద్వాపర యుగంలో అతను మరణించిన తర్వాత వెళ్ళిపోయిండు మొత్తం పైకి. మనము దేవలోకంకి వెళ్ళిపోయిన తర్వాత అతనికి తినడానికి అన్నం లేదు అక్కడ.
మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి బుర్రా శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు గారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు ఫోన్ ఏం చేయలేదు నేను, కాకపోతే నేను వాట్సాప్లో చూసి తమ్ముడు ప్రోగ్రామ్ చేస్తానని చెప్పి వనభోజనానికి రావడం జరిగింది. మీరందరూ చూస్తే చాలా ఆనందకరంగా ఉంది నాకు. ఎందుకంటే మనం అంతా ఒక గూటి పక్షులం, కుల మత భేదం లేని అసోసియేషన్లు మనమంతా. మనము ఉన్న రోజులు మంచిగుంటే చాలు అనే ఆలోచనతో, కాన్సెప్ట్తోనే ఉండాలి. ఉసిరి చెట్టు ప్రోగ్రాం కింద మనము భోజనం చేయడము, వనభోజనాలు చేయడం అంటే ఉసిరి చెట్టు తల్లికి ముందుగా మనం ఏం చేయాలంటే అమ్మవారికి చీర, కొత్త చీరతో చెట్టు చుట్టూ మొత్తం చుట్టి అక్కడ ముందర ఏవైతే పండ్లు పలహారాలు మనం ఏదైతే స్వీట్లు తెచ్చిటామో అక్కడ పెట్టి ఎవరైతే వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్నారో బుర్ర శ్రీనివాస్ గౌడ్ వారితో టెంకాయ కొట్టించి ప్రారంభిస్తాం. ఇది మన చరిత్ర వనభోజనాలది. వనభోజనాలు.
నమస్కారాలు. ఇక్కడ వచ్చిన తోటి సోదరి సోదరీమణులకు అందరికీ నా తరఫు నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ వనభోజనం అంటేనే ఒక పెద్ద పండుగ. కార్తీక మాసం అంటేనే అందరికీ పెద్ద పండుగ. కథలు, నోములు, ఈ నెల మొత్తం అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఒక్క దీపం నుంచి ఎంతో దూరం వెలుగు వస్తుంది. కాబట్టి చెట్టు కింద, ఉసిరికాయ చెట్టు కింద దీపం పెట్టి అక్కడ కూర్చొని భోంచేస్తే ఎన్నో సంవత్సరాలకు మనకు పుణ్యం దొరుకుతుంది ఇది. కాబట్టి ఉసిరికాయ చెట్టు కింద ఇట్లా చెట్లలో వచ్చి భోంచేయడం అనేది ఈ కార్తీక మాసంలో చాలా పెద్ద మంచి.
టీవీ వాళ్ళకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్న కార్తీక మాస శుభాకాంక్షలు. మేము అనగా అంటే తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి 4 సంవత్సరాలు అవుతుంది. 2021 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి గారి వారి జయంతి రోజు అంటే ఏప్రిల్ 14వ తేదీ ప్రారంభించాము ఈ తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్. మరి ఒక 9 మంది సభ్యులతో ఈ యొక్క సంస్థ అంచెలంచెలుగా 600 పైన చిరుకు మా యొక్క సభ్యత్వము మరి నమోదైంది. కేవలం హైదరాబాదే కాదు, వివిధ జిల్లాలలో కూడా మా సభ్యులు ఉన్నారు. మరి జిల్లా కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర కమిటీ ఉన్నది. కనుక ఇట్లా కమిటీలు వేసుకొని ఒకరికొకరు తోడుగా ఒకరికొకరు సహాయ సహకారాలతో ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ప్రతి ఏటా కార్తీక మాసంలో వనభోజ కార్యక్రమాలు చేస్తాము. అది ఇందిరా పార్క్ లో మరి పెద్ద ఎత్తున జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క వనభోజన కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో మరి మా యొక్క మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ అంటే మధ్యవర్తులు, పెళ్లికి సంబంధించిన మధ్యవర్తులు, మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి all India marriage bureau welfare association నుంచి కూడా మరి మా యొక్క అన్నగారైన భానుప్రకాష్ రెడ్డి అన్నగారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా సంతోషదాయక విషయము. అదేవిధంగా నారాయణరావు గారు కూడా మరి యొక్క కార్యక్రమానికి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు all India marriage bureau association కి. వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం మాకు చాలా సంతోషం. అన్నగారు కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి మా యొక్క క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కాశమోని శ్యామరావు ముదిరాజ్ అన్న గారు మరి క్రమశిక్షణ కమిటీకి చైర్మన్ గా ఉన్నారు. అదేవిధంగా ముదిరాజ్ కమ్యూనిటీకి ప్రెసిడెంట్ గా ఉన్నారు. అదేవిధంగా ఉప్పుగూడలో కార్పొరేటర్ కూడా వారు పోటీ చేశారు కాంగ్రెస్ తరపు నుండి. మరి అనేక సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ, అదేవిధంగా అక్కడ లోకల్ ఉప్పుగూడ ప్రాంతంలో ఓల్డ్ సిటీలో మంచి పేరున్న వ్యక్తి. మరి పేదలకు, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలకు ఏ కష్టం వచ్చినా కూడా అక్కడ ముందుండే వ్యక్తి ఎవరనంటే శ్యామరావు ముదిరాజ్. మరి వారు సేవలని గుర్తించి మన గాంధీ మహాత్ముని, మన జాతిపిత, మన భారతదేశమే కాదు మన భూ ప్రపంచంలో మొత్తం యావత్ ఈ యొక్క ఖండంలోనే మరి పేరు గాల్చిన వ్యక్తి ఎవరంటే మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ పురస్కారం అందుకుందంటే అది మా శ్యామరావు ముదిరాజ్ అన్న గారు. వారు మా అసోసియేషన్ లో ఉండడము.
నాకు ధన్యవాదాలు. నా పేరు శ్యామరావు ముదిరాజ్. నేను తెలంగాణ మ్యారేజ్ బోర్డు అసోసియేషన్ కమిషనర్ committee chairman, Mudiraj కమిటీకి అధ్యక్షుని. ఈ ఘనత నాకు బుర్ర పాదాలకి వందనం చెప్తున్నా. ఎందుకు ఈ స్థాయికి నన్ను రాగానే కొత్త కొత్త నన్ను జాయిన్ చేయించింది వెంకటేశన్న. వెంకటేశన్న చేయించాడు. చేయించాక అదే రోజు నాకు ఒక బాధ ఇచ్చాడు, అన్న మా బ్రదర్ అయినా నాకు మంచి పోస్ట్ చేయాలంటే నేను జాయిన్ అయిన వారికి నాకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చాడు. బుర్ర నాకు నేను పాదాభివందనం చేస్తున్నా. దాని వెంట దగ్గరగా నాకు అంటే నేను <clears throat> marriage చేయకుండా కానీ బయట మా ఏరియాలో ప్రతి బస్సులో హిందూ బస్సులో అతిథిగా అదే ఒక సందర్భం వస్తే అన్నతోనే కూడా సిసి రోడ్ ఇనాగ్రేషన్ చేయించిన. ఇనాగ్రేషన్ మా ఎమ్మెల్యే కాంటాక్ట్ చేశాడు. అది అన్నతను కూడా అందులో నేను చేసిన పనిలో పాల్గొన్నాడు కాబట్టి నాకు కూడా సంతోషం. ఎందుకంటే
అన్న, నీకు ఇప్పుడు అవార్డు ఏం అవార్డు వచ్చింది? నా పేరు చెప్పు.
శాంతి మహాత్మా గాంధీ శాంతి దూత అవార్డు వచ్చింది నాకు. అది అంటే నేను ముస్లిమ్స్కు మా ఏరియాలో మొత్తం MIM corporator, MIM MP, MP వారు అందరూ ఎంఐఎం. నేను ఇక్కడ కాంగ్రెస్ నేను అంటే వాళ్ళకు ఎదుర్కొని నేను చేసినట్టే మా ఏరియాలో ఇక అంటే రాకపోతే నేను చెప్పుడు బాగుంటుంది. స్వయంగా మా అధ్యక్షులు కూడా పర్యవేక్షించాడు, ఆయన వీడియో కూడా పర్యవేక్షించాడు. అలా తెలంగాణలో.
ప్రేక్షకులకు నమస్కారాలు. తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మా అన్నగారు అయినటువంటి బుర్ర సీనన్న గారికి, తర్వాత ఈరోజు శాంతి పురస్కారం అవార్డు గ్రహీత మా శ్యామరావు ముదిరాజ్ అన్న గారికి, తర్వాత మా తోటి స్టేట్ కమిటీ సభ్యులకు అందరికీ నేను ఇన్ఛార్జ్ జయశాలీశ్వర్ నేత. మేము ఈరోజు కార్తీక వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమానికి మహిళలు తర్వాత పురుషులు పెద్ద ఎత్తున వాళ్ళు సొంతంగా వంటకాలు వండుకొని వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. తర్వాత All India Marriage Bureau Association president Bhanuprakash అన్న గారు, అనుకోకుండా నారాయణరావు గారు కార్యక్రమానికి అటెండ్ చేసినందుకు మా సంస్థ నుంచి వాళ్లకు ధన్యవాదాలు, శుభాభినందనలు.
Thank you తమ్ముడు, thank you అన్న. ఈ విధంగా V3 news వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వనభోజ కార్యక్రమానికి చేసిన సందర్భంగా అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఇటు కార్యక్రమాలను మనం అందరం కూడా జయప్రదంగా చేసుకుంటాం కనుక ఈ వనభోజన కార్యక్రమం అనేది చాలా పవిత్రమైనది. అది అదేవిధంగా అన్నగారికి శ్యామ్ అన్నగారికి అన్న శ్యామరావు ముదిరాజ్ అన్నగారికి అవార్డు రావడం చాలా సంతోషకరం.
శ్యామరావు ముదిరాజ్.
అందుట్లో ఇక్కడ మన బుర్ర శ్రీనివాస్ గౌడ్ అన్నగారు తమ్ముడు గారు ఇక్కడ ఘన సన్మానం చేయడం కూడా చాలా అభినందనీయం. అందరికి కూడా ఇలాంటి అవార్డ్స్ రావాలని నా కోరిక. మనమందరం కూడా ఇదే విధంగా కలిసికట్టుగా ఉండాలి, ఇదే కలయికతను ఉండాలి. మనమందరము ఇక్కడ ఇందిరా పార్క్ లో ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మహిళా సోదరి వాళ్ళు కానీ సోదరులు కానీ పెద్ద ఎత్తున రావడం నాకు గొప్ప విశేషం ఏంటంటే, ఇప్పుడు తమ్ముడు ఒక మాట చెప్పిండు, 9 మందితో స్టార్ట్ చేసిన అసోసియేషన్ ఈ రోజు 600 అంటే చాలా గ్రేట్ గా అనిపిస్తుంది నాకు. ఇంకా త్వరలో కూడా ఒక 1000 మందితోన నెక్స్ట్ ప్రోగ్రామ్ రవీంద్రబాద్ లో చేద్దాం, అప్పుడు మేమందరం కూడా సపోర్ట్ ఉంటాం. అలాంటిది ఉద్దేశం ఏం లేదు. మా దాంట్లో కూడా ఇప్పటికీ 800 మెంబర్స్ ఉన్నారు. ఆ వాళ్ళని కూడా మేము అందరినీ కూడా కలుసుకొని అందరం కూడా ప్రోగ్రామ్ చేద్దాం. అట్లేం లేదు, ఏ కార్యక్రమం అయినా కలిసికట్టుగా చేసుకుందాం. ఎక్కడ ఏమైనా కూడా మనము ఉందాం, అందరికి అండదండగా ఉందాం, మన సభ్యులకు మనం న్యాయం చేద్దామని కోరుకుంటూ Gavini Bhanu Prakash Reddy, All Indian Marriage Bureau Welfare President, సదా మీ సేవలో.